హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? ఇక్కడ చూడండి చామంతి పూలు ఎంత బాగా పూసాయో. అయితే నేను ఈ వీడియోలో చిన్న చామంతి మొక్క, మనం ఎప్పుడైతే నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్క కానీ, లేదు ఒక మొక్క నుండి మనం ప్రాపగేట్ చేసుకున్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, అంత చిన్న మొక్క నుంచి ఈ విధంగా పువ్వులు పూసే వరకు మనము ఏమేం tips ఫాలో అవ్వాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ మొక్కలు నేను పెద్ద మొక్క నుండి ప్రాపగేట్ చేసుకున్న మొక్కలండి. ఫస్ట్ చూపించిన మూడు పార్ట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ మూడు పార్ట్స్ అనేది ఫస్ట్ స్టేజ్, దాని తర్వాత ఈ మూడు పార్ట్స్ అనేది సెకండ్ స్టేజ్ అండి. ఫస్ట్ స్టేజ్ అంటే నేను అవి ప్రాపగేట్ చేసుకున్న మొక్కలు, ఇవి కొంచెము నాటుకొని పెద్దగా అయిన మొక్కలండి. అంటే ఒక థర్టీ డేస్ వన్ మంత్ అయిన మొక్కలు ఇవి. ఇప్పుడు ఇంత సైజ్ అయిన మొక్కలని మనము పైన ఉన్న ఇగురు భాగాన్ని కత్తిరించుకుంటే, అదే పించింగ్ చేసుకుంటే మొక్క అనేది బుషీగా తయారవుతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ పైన వచ్చిన ఇగురు భాగాన్ని ఏదైతే ఉందో దాన్ని నేను కత్తిరించుకుంటున్నాను చూడండి. ఈ స్టేజ్లో మనం కత్తిరించుకుంటే మనకి సైడ్కి కొమ్మలు అనేది పుట్టుకొస్తాయి. దాని ద్వారా మొక్క అనేది బుషీగా వచ్చి మనకు మొగ్గలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేనండి, పైన ఉన్న చిన్న ఇగురు భాగాన్ని కత్తిరిస్తే సరిపోతుంది. ఇంకా ఈ విధంగానే నేను మూడు మొక్కలకి చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్నాక మనకి మనం రీప్లాంట్ చేసుకోవచ్చు. నేను రీప్లాంట్ కూడా చేసుకున్నాను. రీప్లాంట్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి థర్టీ డేస్ తర్వాత ఈ ఈ విధంగా ఉన్నాయండి మొక్కలు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కలకి మొగ్గలు కూడా వస్తున్నాయి చూడండి. ఈ విధంగా చిన్న చిన్న మొగ్గలు అయితే వస్తున్నాయి, ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా మొగ్గ దశలో ఉన్నప్పుడు మనము ఈ మొక్కలకి ఏదో ఒక fertilizer అనేది ఇస్తూ ఉండాలి. అప్పుడు ఈ మొక్కలు అన్ని పువ్వుల్లాగా కన్వర్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ మొగ్గ దశలో ఉన్నప్పుడు వాటికి ఎక్కువ న్యూట్రియంట్స్ అనేది అవసరపడుతుంది. కాబట్టి నేను ఈరోజు ఇచ్చే fertilizer ఏంటంటే మనం కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న ఈ బీట్రూట్ వాటర్ అండి. నేను ఫ్రీక్వెంట్గా ఒక ఫోర్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటాను మార్చి మార్చి. అందులో ఒకటి బీట్రూట్ వాటరు, అంటే దీన్ని బియ్యం రైస్ కడిగిన నీళ్ళకి యాడ్ చేసి ఇస్తూ ఉంటాను. తర్వాత ఆవు పేడ ఇస్తాను, తర్వాత మాగిన పశువుల ఎరువు ఇస్తాను, తర్వాత అప్పుడప్పుడు డిఏపి ఇస్తాను. ఈ నాలుగునైతే ఎక్కువగా నేను ఫ్రీక్వెంట్గా తరచూ వాడుతూ ఉంటాను. మార్చి మార్చి, అంటే ఎప్పుడు ఒకటే కాకోకుండా వీటినే మార్చి మార్చి ఇస్తూ ఉంటానండి. అయితే ఈసారి ఈ బీట్రూట్ వాటరు బీట్రూట్ వాటర్లో ఎన్ని పోషకాలు ఉన్నాయంటే వాటికి కావలసిన రిచ్ ఐరన్ అనేది ఈ బీట్రూట్ నుంచి అయితే అందుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బీట్రూట్ వాటర్లో నేను ఎప్సమ్ సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్కకు చాలా మంచిగా పనిచేస్తుందండి. ఎప్సమ్ సాల్ట్ మొక్క అనేది ఆకుపచ్చగా రావడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది బాగా యూజ్ అవుతుంది. అయితే నేను ఈ వాటర్ని ఏం ఫర్మెంట్ చేయలేదు, అప్పటికప్పుడే యూజ్ చేస్తున్నాను. కాబట్టి ఆ ఎప్సమ్ సాల్ట్ కొంచెం కరిగేంత వరకు ఉంచి కొంచెం వాటర్తో డైల్యూట్ చేసుకొని ఈ విధంగా మనం మొక్కలకి ఇచ్చినట్లయితే పువ్వులు బాగా పూసే అవకాశం అయితే ఉంటుందండి. ఇవి ఎంత క్వాంటిటో క్వాంటిటీలో ఇవ్వాలి అంటే ఒక లీటర్ బీట్రూట్ వాటర్ అట్లా తీసుకుంటే అందులో ఒక ఒక స్పూను స్పూన్నర ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఆ విధంగా మనం యాడ్ చేసి మొక్కలకు ఇచ్చుకున్నట్లయితే బాగా పూస్తాయి. అయితే ఇక్కడ కొన్ని బంతిపూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి ఇవి కూడా ఫ్లవరింగ్ స్టార్టింగ్లో ఉన్నాయండి. అంటే మొగ్గలు వచ్చేసి ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అందుకోసమని నేను ఈ బంతిపూల మొక్కలకి కూడా ఈ వాటర్ని అయితే ఇస్తున్నాను. ఇంకా మన ఇంట్లో ఏ మొక్కలు ఉన్నాయో అంటే చామంతి మొక్కలు అయితే చామంతివి, బంతులు అయితే బంతి మొక్కలు, తర్వాత గులాబీలకు కూడా ఈ వాటర్ని అయితే ఇచ్చుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆర్ ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒక fertilizer ఇవ్వడం వల్ల మొక్కలైతే బాగా పూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇచ్చుకోండి మొగ్గ దశలో ఉన్నప్పుడు. ఇవన్నీ నేను రీప్లాంట్ ప్రాపగేట్ చేసుకున్న మొక్కలేనండి. ఇదైతే చిన్న మొక్క ఉండే పువ్వులైతే స్టార్ట్ అయిపోయింది పూయడము. ఇవైతే ఇంకా ఇప్పుడే కొంచెం నాటుకుంటూ ఉన్నాయి. ఇవి నేను ఫైనల్ స్టేజ్లో ఉన్న మొక్కలండి, చామంతి మొక్కలు. మీకు ఒకసారి నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఒక మొక్క నుంచి ఇంకో మొక్కని ఏ విధంగా ప్రాపగేట్ చేసుకోవచ్చు అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఒక వీడియో ఏ విధంగా ఈజీగా మనం ఆ విధంగా ప్రాపగేట్ చేసుకున్నట్లయితే మనకు మొక్క బాగా నాటుకుంటుందండి. కొమ్మల ద్వారా కాదు, రూట్స్తోనే మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు ఈజీగా.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే పించింగ్ అట్లా చేయొద్దండి. ఈ నవంబర్ డిసెంబర్ సీజన్లో చామంతి పువ్వులు బాగా పూస్తూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు వాటిని ఏమనొద్దు. అవి మొగ్గ దశలో ఉండి ఉంటాయి అన్ని మొక్కలు. అప్పుడు మనము ఒక ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. అయితే నా చామంతి మొక్కలు అనేది ఆగస్టు సెప్టెంబర్ ఆ మంత్లోనే పూసాయండి. మళ్ళీ ఇప్పుడు నేను ప్రాపగేట్ చేసుకున్న నావి డిసెంబర్లో మళ్ళీ జనవరిలో అట్లా ఎక్కువగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. ఈ మంత్లో కొంచెం తక్కువే, నెక్స్ట్ మంత్లో జనవరిలో అయితే బాగా పూస్తాయి. ఎందుకంటే ఆగస్టులోనే పూసినాయి బాగా, మళ్ళీ డిసెంబర్లోకి అయితే మళ్ళీ బాగా పూస్తాయండి.
నాది కొంచెం ముందే స్టార్ట్ అయింది ఫ్లవరింగ్ అనేది. అయితే ఇప్పుడు కొంత మొగ్గల స్టేజ్లో ఉన్నాయండి చామంతి మొక్కలన్నీ. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చిందా? ఈ నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye అండి. చామంతి మొక్కల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఒకరైతే అడిగారు రీప్లాంట్ ఏ విధంగా చేసుకోవాలని, అది లాంగ్ వీడియో అండి, నేను ఒక వీడియో చేసి పెడతాను. ఓకే అండి, ఉంటాను. Thank you, thank you all.